ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులు కూడా మీరు ఏ ఉ- ఏ సంఘంతో పోతే మనకు ఉద్యమాలు ద్వారా మనం సాధించగలుగుతాం అన్నది కూడా మనం ఈ అర్థం చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి దాదాపు టెట్లో కూర్చున్న వాళ్ళందరూ కూడా ఉపాధ్యాయులుగా ఉన్నారు. ఇక్కడ బీఈడి కానీ డిఎస్సి చేసిన వాళ్ళు చాలా తక్కువ మంది. అక్కడ వెళ్ళిన సందర్భంలో ఇక్కడ అందరూ కూడా ఉద్యోగాలు ఉన్నారు. ఇక్కడ నిరుద్యోగులు ఎవరు లేరు అనేది ఒక ఇంటెలిజెన్స్ వర్గంతో మనకు వెళ్తుంది. అందుకనే ఇక్కడ ఉన్నటువంటి డిఎస్సి సభ్యులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కొంతమంది మన బీడీ కానీ డిఎస్సి చేసిన వాళ్ళని మనం అందరూ కూడా ఈ జేఏసీ ఉద్యమంలో భాగస్వామ్యం చేయాలనేసి ప్రధాన అంశంగా మనము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అందరూ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ఉద్యోగాలు చేస్తే ఆ ఉద్యోగానికి కూడా వెళ్ళే పరిస్థితి లేదు. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారు ఇప్పుడు ఉద్యోగానికి వాళ్ళు ఆ, వీలు వచ్చే ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా జేఏసీ తరఫున మేము కోరుకున్నది ఏంటంటే నిరుద్యోగులు ఎక్కువ మంది భాగస్వామ్యం కావాలని మేము కోరుతున్నాం. అలాగే ఈ యొక్క డిఎస్సిలో, మెగా డిఎస్సిలో ఏవైతే ఆది ఆదివాసులకు సంబంధించిన పోస్టులన్నీ కూడా ఆదివాసులతో భర్తీ చేసే వరకు ఈ నెల ముప్పై ఒకటి తారీఖు సీఎం చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. కాబట్టి రాష్ట్ర జేఏసీ మరి కా- కార్యవర్గం ఈ రోజు రెండు రోజుల్లో మనకు జూమ్ మీటింగ్ జరుగుతుంది. దాని తర్వాత వాళ్ళు ఏ డిసిజన్ తీసుకున్నాడు తీసుకున్న వారు ఏ డిసిజన్ తీసుకుంటారని బట్టి మనం ఈ యొక్క నీరే నిరాహార దీక్షలు అనేది కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఇదే స్ఫూర్తితో ఇదే ఇదే స్ఫూర్తితో మనం అందరూ కూడా ఆ, ఈ యొక్క నిరాహార దీక్షల్ని కూడా మనం ముందుకు తీసుకెళ్ళి మనం సాధి మనం ఏ- ఏవైతే పోస్టులు ఉన్నాయో పోస్టులు కూడా సాధించేంత వరకు మనము ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళవలసి వస్తుంది. కాబట్టి ఏవైతే జేఏసీ వాళ్ళు కార్యాచరణ తీసుకొని మనకు ఆ దీక్షలన్నీ కూడా ఎప్పటి వరకు చేయాలనేది దానికి మన పెద్దలు రెండు రోజుల్లో మనకు వస్తుంది. కాబట్టి వాళ్ళు చెప్పేంత వరకు ఈ దీక్షలన్నీ కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి ఈ దీక్షల్ని మనం అందరూ కూడా ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్లాలని ఇక్కడ ఉన్నటువంటి ప్ర- అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క ఆ, ఆ, ఈ- ఈ రోజుతో ఈ యొక్క రిలేహార దీక్షల్ని మేము ఆ, ముగిస్తున్నాం. Thank you.